మురిసింది కలువ కాంత చెలుని చేయి సోకినంత, మురిసింది కలువ కాంత చెలుని చేయి సోకినంత, రాగమే సరాగమే ప్రేమోదమాయనే ప్రేయసి మనోహరి వరించి చేరవే ప్రేయసి మనోహరి. హలో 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 అండి అందరికీ happy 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 new year. నా ఫ్రెండ్స్ అందరికీ కూడాను, నా వీడియోలు చూస్తున్న వాళ్ళకి, నా వీడియోలని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చెయ్యని వాళ్ళకి అందరికీ కూడాను హ్యాపీ న్యూ ఇయర్. ఈ వీడియో చూసే ప్రతి వాళ్ళకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నానండి. చాలా హ్యాపీగా ఉండండి మీరందరూ కూడాను. చక్కగా మంచి మంచిగా ఏమన్నా చక్కగా మీలో ఏమన్నా ఇంకొంచెం చక్కగా మీరేమన్నా ఎవాల్వ్ అవటానికి ఏదన్నా ఇంకా కొంచెం మార్పులు చేర్పులు చేర్చుకోవాలనుకుంటే చేర్చుకుని చక్కగా ఏదో సంవత్సరం ఏదో వచ్చింది కదా అని కొత్తగా ఏం చేరవు కానివ్వండి, ఏదో జరిగిపోతూ ఉంటుంది. కానీ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. సరే, నాకు హ్యాపీ న్యూ ఇయర్ తో కామెంట్స్లో పెడుతున్న నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళకి, నా ఫ్రెండ్స్ అందరికీ, నా ప్రియమైన ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున పేరు పేరున ప్రతి వాళ్ళకి నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నానండి. Thanks కూడా చెప్తున్నాను. సో ఇవాళ మనం ఒకలమారి ఒక నటి గురించి మాట్లాడుకుందాం. ఒగలమారి అంటే తప్పుగా అనుకోకండి పాపం, ఎందుకంటే ఆవిడ అందం అట్లాంటిది, ఆవిడ అందాన్ని ఆవిడే చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎట్లా అందాన్ని ఉపయోగించుకోవాలా, ఎట్లాగో అందాలని విరజిమ్మాలా, ఆరవియ్యాలా అనే తాపత్రయపడుతూ ఉంటుంది. అట్లాగే తాపత్రయంతోనే మన తెలుగు ఫీల్డ్లోకి వచ్చింది. ఆవిడ ఎవరో కాదు, మరెవరో కాదు, నగ్మ. నగ్మ చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మనకి తమన్నా భాటియా ఉంటుంది కదా, కలర్ గురించి చెప్తున్నా, ఎందుకంటే ఈ కలర్ మూలంగానే ఈ సౌత్ ఇండియా వాళ్ళందరూ కూడాను ఆ హిందీ వాళ్ళెంబడి పడుతూ ఉంటారు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు. ఎందుకంటే ఏదో కానీ చక్కగా చామంచాయిగా ఉన్న మన భానుప్రియ కావచ్చు, మన చాలామంది నటీమణులు వాళ్ళు ఫోటోజెనిక్ ఫేస్ చాలా ఫోటోజెనిక్ ఫేస్ వాళ్ళది, చామంచాయిగా ఉన్నది. ఎందుకంటే కానీ ఏంటంటే చామంచాయిగా ఉండటానికి ముందు వాళ్ళు సరదాగా మాట్లాడాలి, కబుర్లు చెప్పాలంటే అట్రాక్టివ్గా ఉండాలి. అట్రాక్టివ్గా ఉండాలంటే స్కిన్ అట్రాక్టివ్గా ఉంటే ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతారు. కాబట్టి ఏంటంటే అవి అట్లాంటివి కావాల్సిన మసాలా దినుసులన్నీ కూడాను నగుమాలో ఉన్నాయండి. హిందీ వాళ్ళల్లో ఉంటాయి కాబట్టి నగుమాల్లో కూడా ఉన్నాయి. అయితేనండి ఈవిడ చిన్న చిత్తగా సినిమాలు చేసేది బాంబేలో, చాలా చిన్న చిన్న సినిమాలు చేస్తూ ఉండేది. చేసింది పేరుకి చేసింది కానివ్వండి, పెద్దగా ఏమీ రాణించలేదు, పెద్ద పేరు రాలేదు, పెద్ద డబ్బులు కూడా రాలేదు. ఊరికే ఊరికే వాళ్ళు వీళ్ళు ఏదో వాళ్ళతో వీళ్ళతో పాపం స్నేహం చేయటమే సరిపోయింది. స్నేహం అంటే వేరే ఉద్దేశంగా అనుకోకండి, ఎందుకంటే ఫిలిం ఫీల్డ్ చాలా పవిత్రమైన ఫీల్డ్ అండి. వాళ్ళందరూ కూడా ఇంత గొప్ప గొప్ప నటీమణులందరూ చెబుతూ ఉంటారు, అబ్బో చాలా గొప్ప గొప్ప ఫీల్డ్ ఇది అని. అందుకని మనం కూడా చెప్పుకోవాలండి, ఈ సినిమా ఫీల్డ్ గురించి మనం తప్పుగా మాట్లాడుకోకూడదండి. కాబట్టి ఏంటంటే సినిమా ఫీల్డ్లో బాంబేలో ఆరా కొరగాను ఏదో సినిమాలు చేసింది. లక్కీగా ఏంటంటే ఆ అమ్మాయి ఆవిడకి ఆ రోజుల్లో దివ్యభారతి, 90s గురించి మాట్లాడుతున్నాను, 1990s. Divya Bharati బాగా ఫ్రెండ్. దివ్యభారతి పైసిస్ అండి, అంటే మార్చిలో పుట్టింది. ఈవిడేమో క్యాప్రికార్న్, అంటే ఈ జనవరి మాసంలో డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి థర్డ్ వీక్లో పుట్టిన వాళ్ళు క్యాప్రికార్న్స్, అంటే మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళు పైసిస్ వాళ్ళు అంటే ఏంటంటే మీనరాశి దివ్యభారతి అంటే వాళ్ళిద్దరికీ కూడా చాలా విపరీతమైన ఆరాధన ఉంటుంది ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి. పైగా ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి పైసిస్ వాళ్ళు అంటే ఎవరంటే శోభన్ బాబు, ఈ ఎంజీఆర్, జయలలిత అంటే పడి చచ్చిపోయారు కదా, అట్లాగనమాట. అట్లా దివ్యభారతి అంటే బాగా బాగా ఇష్టం అనమాట ఈవిడికి. అయితే దివ్యభారతి చెప్పింది, సజెస్ట్ చేసింది, ఎందుకే నీ దుప్పదేగా నువ్వు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు, ఎందుకు వాళ్ళకి ఏం లేదు, నీకు కూడా మంచి కలర్ ఉంది, మాకు మంచి వాళ్ళ కలర్ అంటే పడి చచ్చిపోతూ ఉంటారు సౌత్ వాళ్ళు, కాబట్టి అంటే నువ్వు కూడా రా, నా ఒక చెయ్యి, నాకు కూడా సినిమాలు ఎక్కువైపోతున్నాయి ఒక్కొక్కసారి, ఎవరిని రికమెండ్ చేయాలో తెలియటం లేదు, కానీ అందుకని నిన్ను రికమెండ్ చేస్తాను ఇంక నుంచిను, ఎందుకంటే మన ఇద్దరికి గాఢమైన స్నేహం ఉన్నది కాబట్టి చక్కగా మనం చక్కగా చేసుకుందాము, సినిమాలు ఇద్దరం కలిసి చేసుకుందాము, వాళ్ళందరినీ కూడా బ్రహ్మాండంగా ఇది చేసుకుందాము, వాళ్ళని మన బుట్టలో వేసుకుందాము, అంటే మన కెరీర్ బుట్టలో, అంటే వేరే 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 విధంగా కాదండి. సినిమా వాళ్ళు, సినిమా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, సినిమా అనేది పవిత్రమైన ఫీల్డ్ అండి. ఎందుకంటే మన వాళ్ళు ఒప్పుకోరు, లేకపోతే సినిమా ఫీల్డ్ బాగాలేదు, అమ్మాయిల్ని పాడు చేస్తారు, అమ్మాయిల్ని రమ్మంటారు, అమ్మాయిల్ని కన్ను కొడతాను, వస్తావా సాయంకాలం వస్తావా వస్తావా వీజీపీకి వస్తావా రెడీగా ఉండు అంటారు కదా, అంటారని చెప్పాను అనుకోండి, బాధపడిపోతారు వాళ్ళు, కృంగిపోతారు, కృషించిపోతారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు బాగా మంచివాళ్ళు కాబట్టి అంటే ఆవిడ వచ్చింది, రావటంతోనే బోల్డ్ సినిమాలు బుట్టలో వేసేసుకుంది, అన్నిటినీ అందరినీ బుట్టలో వేసుకుంది. అంటే అందరినీ అంటే వేరే తప్పుగా అనుకోకండి, అన్నీ చక్కగా వేసేసుకుంది, చక్కగాను సినిమాలు చేయటం. అంతకుముందు సౌరవ్ గంగూలీతో ఆవిడకి కొంచెం ప్రేమాయణం జరిగింది. ప్రేమాయణం జరిగింది అంటారు కానీ నేను అంటలేదండి, నాకు తెలియదు. నేను నా కళ్ళు నాలుగు కళ్ళు, నా మామూలు కళ్ళు నన్ను ఈ కళ్ళజోడు రెండు, కళ్ళ అద్దాలు రెండు, ఈ నాలుగు కళ్ళతో నేను ఎప్పుడు చూడలేదండి. ఎందుకంటే నేను 62, 63 ఇయర్స్గా నేను కళ్ళజోడు నాలుగు కళ్ళతోనే చూస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి కళ్ళద్దాలు పెట్టుకునే అలవాటు. ఇది నా integral part of my body అయిపోయింది. కాబట్టి ఏంటంటే ఈ నాలుగు కళ్ళతో నేను చూడలేదు. అక్కడ వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా, మా మీడియా కోడై కూసింది కాబట్టి చెప్తున్నా మీకు ఊరికేను. అయితే ఈవిడికి దురదృష్టవశాత్తు ఏంటంటే ఈవిడ ఎవరితో స్నేహంగా ఉందాం అనుకున్నా కానీ వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళై పిల్లలు ఉంటారన్నమాట. అట్లాగే ఏంటంటే సౌరవ్ గంగూలీకి పెళ్ళయింది, డోనా గంగూలీ డ్యాన్సరు కూడాను. ఆవిడ ఏదో కథకళి ఒడిస్సీ ఏదో డ్యాన్సరు, ఏదో క్లాసికల్ డ్యాన్సరు. సరే, అయితే ఆవిడకి నచ్చలేదు ఈ వీళ్ళిద్దరి క్లోజ్నెస్. మరి ఎందుకంటే ఎక్కడ సినిమా ఫీల్డు, ఎక్కడ క్రికెటరు, ఏముంది మా ఆయన ఏం పటౌడీ నవాబు కాదు, పటౌడీ అలీ ఇది పటౌడీ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ కాదు, ఆవిడేమి షర్మిలా ఠాగూర్ కాదు, ఎందుకైనా మంచిది, నేను జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నన్ను నాశనం చేసి పడేస్తుంది, నన్ను కోడి పెట్టల్లాగా బుట్ట కింద పెట్టేసేసి మొత్తం వీళ్ళందరూ ఊరేగుతారు అనుకుంది. కాబట్టి ఏంటంటే ఆవిడ కొంచెం జాగ్రత్తగా చేసి ఆగం చేసి ఇంట్లో రచ్చ చేసుకుంది. రచ్చ చేసిన తర్వాత ఈ మొత్తానికి వాళ్ళిద్దరు కూడాను ఆ స్నేహాన్ని విడగొట్టేసుకున్నారు, సౌరవ్ గంగూలీ నున్ను ఈవిడ నగ్మా గారు. సో ఇప్పుడు దివ్యభారతి కథ చెప్పుకున్నాం కదా. ఈ దివ్యభారతి సౌత్లో ప్రవేశింపజేసింది. సౌత్లో ప్రవేశింపజేసిన తర్వాత ఇక్కడ తెలుగు సినిమాల్లో బాగానే సినిమాలు చేసింది. తర్వాత అటు పక్కన తమిళాళ్ళు కూడా పిలిచారు, తమిళ తంబులు కూడా పిలిచారు. తమిళ తంబులు పిలిచిన తర్వాత ఈవిడ రంగుని, ఈవిడ చాలా అందంగా ఉంటుంది యాక్చువల్గా చెప్పాలంటే, ఈవిడ రంగుని తట్టుకోలేకపోయారు వాళ్ళందరూ. తట్టుకోలేకపోయి ఒకళ్ళతో ఒకళ్ళు పోటీలు పడ్డారు. పోటీలు పడి పోటీలు పడి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, వాళ్ళతో పాటు హీరోలు కూడా పోటీలు పడ్డారండి. పాపం ఆ పోటీలు బట్టల్లో శరత్ కుమార్ హీరో చాలా చక్కగా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడు అతను. అయితేనండి రాధికా హస్బెండ్. అయితే వాళ్ళిద్దరు కలిసి ఒక 3 సినిమాలు 4 సినిమాలు, జానకిరామన్ అనే సినిమా, అరవిందన్ అనే సినిమా, రహస్య పోలీసు అనే సినిమా, ఇట్లాంటి సినిమాలు చేశాను. యాక్చువల్గా నేను లేటెస్ట్గా ఏంటంటే వాళ్ళిద్దరి సినిమా, వాళ్ళిద్దరి పాట చూశాను అనమాట, శరత్ కుమారును నగ్మ. కాబట్టి ఏంటంటే నేను why can't I share these people's story with my friends అని అనుకున్నాను అనమాట. అందుకని ఇదిగో ఇవాళ ఈ వీడియో వచ్చింది మీకు, మీ ముందుకు వచ్చిందనమాట. అయితేనండి శరత్ కుమార్ ఆల్రెడీ పెళ్ళైపోయింది, అంటే రాధికతో పెళ్ళవలా, ఆ వరలక్ష్మి అనే యాక్ట్రెస్ ఉంది కదా, వాళ్ళ మదర్తో పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు అతనికి, సరే బాగానే ఉంది. అయితే వీళ్ళిద్దరూ క్లోజ్నెస్ చాలా చాలా చక్కగా బాగా ఎక్కడ పడితే అక్కడ బాగా షూటింగులు చేసుకుంటున్నారు, ఎక్కడెక్కడికో షూటింగ్లు దేశ విదేశాలకు వెళ్ళిపోతున్నారు. నా భార్యకి ఇన్సెక్యూరిటీ వచ్చిందండి. ఇన్సెక్యూరిటీ వచ్చిన తర్వాత ఆగం చేసింది ఆవిడ కూడా. ఏ భార్య అయినా ఆగం చేస్తుంది, ఎవరైనా సరే నాలాగా పిచ్చిదానిలాగా ఉండరు కదా, మొత్తం పెళ్ళి అయిపోయిన తర్వాత కళ్ళు తెరుచుకోరు కదా. అయితే సరే అయిపోయింది. అయితే ఆవిడ గొడవ గొడవ చేసింది. సరే తర్వాత ఈవిడేమో ఒక ఫైన్ మార్నింగ్ నోటిఫికేషన్ చేసింది, ఒక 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 రకమైన పబ్లిక్ ఒక బయట చెప్పిందనమాట. ఏంటంటే ఆయన కెరీర్ మా కెరీర్ కోసం అని చెప్పి మేము సినిమాలు ఎక్కువ చేయటం లేదు, మేము దూరంగా ఉండదలుచుకున్నాము. అట్లానే ఇంకోటి ఏంటంటే పాపం శరత్ కుమార్ కూడా చెప్పాడు ఉండోయ్ పాపం మా ఇద్దరికి ఏమీ అట్లాంటి సంబంధం ఏం లేదు, చాలా అసలు పవిత్రమైన స్నేహం, కానీ నాకు అందరితో అంటగడతారు, ఎందుకంటే నేను చాలామంది ఆడవాళ్ళందరితో చాలా బాగా మాట్లాడతానని చక్కగా అంటగడుతూ ఉంటారు, కానీ నేను అట్లాంటి ఆడిని కాదండి అని అన్నాడు పాపం అతను. ఎందుకంటే ఎవరైనా చెప్పరు కదండి, నేను ఆ అమ్మాయితో బాగా క్లోజ్గా ఉన్నాను, ఈ అమ్మాయితో బాగా క్లోజ్గా ఉన్నానని చెప్పరు కదండి ఎవరైనా కానీ. మంచివాడే పాపం, అందుకని మంచివాడు చక్కగా. అంటే ఏంటంటే ఒక రకమైన దీన్ని ఒక హ్యూమన్ టెండెన్సీని చక్కగా చాటి చెప్పుకున్నాడు, హ్యూమన్ బీయింగ్స్ ఎలా ఉండాలి అనేది. కాబట్టి ఏంటంటే అతను చెప్పాడనమాట, ఇట్లా కాదు మా ఇద్దరికి అట్లాంటిది ఏం లేదని. మనం కూడా నమ్ముదాం, సరే ఫైన్, అయిపోయింది ఆ చాప్టర్ అయిపోయింది. తర్వాత ఏమైంది, ఇక్కడి నుంచి మొత్తం తమిళనాడులో మొత్తం పొగబెట్టేసేసారు చాలామంది. అప్పటికే ఇంకా రాధిక కూడా ఇంకా ఇతని లైఫ్లోకి ఎంటర్ అయిందో ఎంటర్ అవబోతున్నదో భోజ్పురికి వెళ్ళిపోయింది. అంటే ఏంటంటే ఏం చేయాలో తెలియక అసలు పొగబట్టినట్టుగా పరుగులు పరుగులు తీసుకుంటూ మొత్తం అసలు మా పీటీ ఉష కంటే ఎక్కువ ఫ్రీ స్పీడ్గా వెళ్ళిపోయిందండి భోజ్పురి సినిమాలకి. అక్కడ మళ్ళీ అక్కడ సూపర్ స్టారు రవికిషన్తో సినిమాలు చేసింది. ఈవిడ ఏం అదృష్టం ఏమో కానీ దురదృష్టమో చక్కటి పెద్ద పెద్ద సూపర్ హీరోలతో ఉంటుంది, పెద్ద పెద్ద ప్రామినెంట్ దిగ్గజాలతో ఫ్రెండ్షిప్లు అవుతాయి, కానీ వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయిపోతుంది. ఈవిడ దురదృష్టం అనమాట. లేకపోతే ఎవరో ఒకళ్ళతో చక్కగా లైఫ్ అంతా కూడా సెటిల్ అయిపోయేది, కానీ ఈవిడ దురదృష్టం అట్లాంటిదనమాట. అతనితో 14 సినిమాలు చేసింది రవికిషన్తో, భోజ్పురి సినిమాలు పెద్ద పెద్ద హిట్లు ఇచ్చారు వాళ్ళిద్దరు కూడాను. అబ్బో అసలు వాళ్ళు మామూలుగా లేరు, అసలు మామూలుగా అసలా ఇట్లా కాదు. కానీ ఏంటంటే చివరికి ఏంటంటే అక్కడ కూడాను తెగిపోయింది. ఎందుకంటే అతనికి కూడా పెళ్ళాం పిల్లలు ఉన్నారు. పెళ్ళాంకి నచ్చింది నచ్చింది అంటారు, కానీ ఏ భార్యకి నచ్చుతుందో మరి మనకైతే తెలియదు. కానీ వీళ్ళిద్దరు స్నేహమే, ఎఫైర్ అని నేనైతే అంటాను. నాకు తెలియదండి, నేను చెప్తున్నాను కదా, ఈ నాలుగు కళ్ళతో నేను ఎవరిని చూడలేదు, నాకు తెలియదు కూడాను. ఏదో ఆ పిచ్చి సినిమా, ఆ స్టార్ డస్ట్లు, లేకపోతే ఆ ఫిలింఫేర్లు, లేకపోతే ఆ సినీ బ్లిడ్జులు, లేకపోతే ఆ మూవీలు చదివిన దాన్ని కాబట్టి ఏదో బుసుపోక ఇదిగో చెప్తూ ఇవి చదివిన దాన్ని గుర్తుపెట్టుకుంటానికి నాకు ఒక మెమరీ పవర్ ఎక్కువ చస్తూ ఉంటుంది కాబట్టి ఇవన్నీ మీతో నేను కక్కేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే అంతేనండి. అయితే అక్కడి నుంచి ఎళ్ళగొట్టబడింది పాపం. అక్కడ కూడా ఇంకా ఏం చేయాలి, ఏం చేయాలబ్బా, ఏం చేయాలబ్బా, ఏం చేయాలబ్బా, ఇట్లా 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 అనుకుంది. అనుకున్న తర్వాత సరిగ్గా సడన్గా గుర్తొచ్చింది, అమ్మో నాకు వయసు అయిపోతున్నది కదా, ఈ వయసు అయిపోయిన వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే కాస్త కూస్తో మంచి ఫేమ్ సంపాదించుకున్న వాళ్ళు రాజకీయాలకి బెస్ట్. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ ముసిరాళ్లే ఉంటారు కాబట్టి వాళ్ళకి చాలా, ఇంకోటి ఏంటంటే వాళ్ళ గోప్యం ఎక్కువగా ఉంటుంది. మనం ఎవరితో స్నేహం చేసిన స్నేహమేనండి, మళ్ళీ అఫైర్లు అనకండి, వాళ్ళకి కోపం వస్తుంది, రాజకీయ నాయకులకు కోపం వస్తుంది, అట్లా అనకూడదు.
స్నేహం చేసిన వాళ్ళు అసలు చెప్పరు, అసలు మొత్తం అసలు బయటకు పొక్కనివ్వరు అని అనుకుంది. మొత్తానికి ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నది. అక్కడ మరి ఆ పెద్ద ప్రామినెంట్ దిగ్గజాలు ఎవరున్నారో మరి మనకు తెలియదు. పెళ్ళైన వాళ్ళ పెళ్లి కాని వాళ్ళు అంటే అందరూ పెళ్ళైన వాళ్ళే ఉన్నారు. పెళ్లి కాని వాళ్ళు కూడా రాహుల్ గాంధీ లాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. మరి రాజకుమారుడు అతను కాంగ్రెస్ కుటుంబం అనే కుటుంబానికి ఒక రాజకుమారుడు కాబట్టి అతని గురించి మనం ఏం చెప్పలేము. కాబట్టి ఏంటంటే మొత్తానికి జరిగిపోతున్నది. ఎట్లాగో తట్టుకోలేకపోయింది. ఆల్ సెడ్ అండ్ అని నేనేం చెప్పదలుచుకున్నానంటే నగ్మా అనే ఆ అందగత్తె అందచందాలు విరబూయటంలో లేకపోతే ఆరవేయటంలో అసలు ఎక్కడెక్కడ ఆరయ్యాలో తెలియక ప్రతి చోట ఆరేసేసి మొత్తం గబ్బులేపేసుకుని మొత్తం సినిమా ఫీల్డ్ అంతా గబ్బులేసుకుని వెళ్ళిపోయి రాజకీయాల్లోకి వెళ్ళిపోయింది. ఇవాళ రాజకీయాల్లో ఉన్నదన్నమాట. సో ఇప్పుడు తర్వాత ఏం చేస్తుంది అనేది 50 ప్లస్లో ఉన్నది. 50 నాకు 51 నాకు 52 అంటారు. కానీ నేను 52 పాడు కాదు, 60 ఏళ్ళు వస్తున్నాయి ఆ పిల్లకి, అమ్మాయికి. కాబట్టి ఏంటంటే ఇంక వదిలేసేద్దాం. మనకన్ని వయసు దోలికెళ్తే చూసే నా స్నేహితులు కూడా ఏడుస్తారు, ఎందుకంటే మీకెందుకండి వాళ్ళ వయసు సంగతి మీకెందుకండి, వాళ్ళ వయసు సంగతి మీకెందుకండి, మీ వయసు గురించి మాట్లాడుకోవచ్చు కదా అంటారు అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా వదిలిపెట్టేసేద్దాం, హ్యాపీగా ఉందాము, నగ్మాని వదిలిపెట్టేసేద్దాము. ఆ అమ్మాయి ఏం చేసుకోవాలో ఏం చేయాలో ఆవిడ అందచందాలని ఎట్లాగూ వాడాలో తెలియక అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నది అనమాట. కాబట్టి అమ్మాయిని అట్లాగే ఉక్కిరి బిక్కిరి అవుందాం. కానీ ఉక్కిరి బిక్కిరి అవ్వకూడదు ఇప్పుడు రాజకీయ నాయకులు. కాబట్టి అంటే అసలే వాళ్ళు చాలా లో ప్రొఫైల్లో ఉన్నది పాపం రాజకీయం అంతా, మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్ అంత, కాంగ్రెస్ పార్టీ అంతా. కాబట్టి ఏంటంటే ఆ కాంగ్రెస్ పార్టీ కొంచెం బతికి బట్ట కట్టాలంటే ఇదిగో ఇట్లాంటి విషయాల్లో వెళ్లకుండా ఉంటే బాగుంటుంది. లేకపోతే ఆ ఎన్డి తివారీలాగా అయిపోయి సర్వనాశనం అయిపోతుంది, పార్టీ అంతా కుప్పగూలిపోతుంది. బాయ్ అండి, ఇంకో మంచి మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, love you all. Once again happy new year, happy new year, happy new year. Bye.